తాను నాన్ లోకల్ అని ఎందుకు ప్రచారం జరుగుతుందో అర్థం కావట్లేదన్నారు Nandikotkur YCP incharge doctor Sudheer Dhara. Chandrababu, Lokesh, Balakrishna non local అన్నారు. తాను స్థానికున్నే అని 30 ఏళ్లు జిల్లాలోనే ఉన్నానన్నారు. ఫుల్ టైం నందికొట్కూరు అభివృద్ధి కోసమే కృషి చేస్తామన్నారు దారా. అందరినీ సమన్వయం చేసుకుని ముందుకెళ్తామంటున్న నందికొట్కూరు వైసీపీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ దారాతో మా ప్రతినిధి ప్రసాద్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
వైసీపీ అధిష్టానం నందికొట్కూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా డాక్టర్ సుధీర్ దారాని నియమించడం జరిగింది. దీనికి సంబంధించి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ శ్రేణుల్ని బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ప్రత్యేకంగా వాళ్ళతో పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనతో డాక్టర్ సుధీర్ దారా ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నియోజకవర్గంలో ఈరోజు సమావేశాలు నిర్వహిస్తున్నారు, ఎట్లుంది సమావేశం?
సమావేశం బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక జన సముద్రంలాగా మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా ఎక్కువ కార్యకర్తలు రావడం ఇచ్చేయడం జరిగింది. ఇది ఈ సమావేశాన్ని సూపర్ హిట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎలక్షన్స్కి ఇంకా 2 నెలల టైం ఉంది, ఎలక్షన్స్ ప్రిపేర్ అవుతున్నాము. ఒక సింగిల్ ఫోన్ కాల్తోనే ఇంతమంది చేయడం జరిగింది. అందరూ కూడా పూర్తి మీటింగ్ అయ్యే వరకు కంప్లీట్గా మన ప్రసంగాలు విని అందరి కార్యకర్తల్లో ఉత్తేజం చూసాము. అందరి కార్యకర్తలు తప్పకుండా ఈసారి వైఎస్ఆర్సీ పార్టీని నందికొట్కూరు నుంచి అఖండ విజయంతో అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని పూర్తి నమ్మకం ఉంది.
ప్రధానంగా స్థానికుడు కాదనేది ఒక ప్రచారం ఉంది, అది ఎంతవరకు వాస్తవం?
స్థానికుడు కాదని ఆ ప్రచారం ఎందుకు వచ్చిందో నాకు అర్థమే కావట్లేదు. నేను ఇప్పుడు నాకు 51 సంవత్సరంలో 40 సంవత్సరాలు నేను కర్నూలు జిల్లాలో ఉన్నాను. నా ఊహ తెలిసింది సున్నిపెంటలోనే నేను స్కూలింగ్ చేశాను. స్కూలింగ్ తర్వాత ఇమీడియట్గా కర్నూలు మెడికల్ కాలేజ్లోకి ఎంబీబీఎస్ చేయడానికి వచ్చాను. ఎండీ అక్కడే చేశాను. 12 సంవత్సరాలు అనస్థీషియా వృత్తి చేశాను. తర్వాత ఒక కొత్త ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఒక 10 years Hyderabad పోవాల్సి వచ్చింది. 51 సంవత్సరంలో 40 సంవత్సరాలు నేను కంటిన్యూస్గా కర్నూలు జిల్లాలో ఉన్నాను. నందికొట్కూరులో కూడా పనిచేశాను. ఈ పరిసర ప్రాంతాలు ఎప్పటి నుంచో నాకు చాలా <clears throat> well known. దీన్ని అందులో నాన్ లోకల్ అని ఎందుకు అంటున్నారు ఎవరికి తెలీదు. సో నాన్ లోకల్ అని చెప్తున్న టీడీపీ శ్రేణుల్లో చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరి వాళ్ళ నేటివ్ ప్లేస్ అయితే కుప్పం నుంచి ఆయన కంటెస్ట్ చేసి సీఎం కూడా అయ్యారు. లోకేష్ నాయుడు పుట్టింది హైదరాబాద్లో అయితే ఆయనేమో మంగళగిరికి ఏ విధమైన రిలేషన్ ఉందో ఎవరికి తెలీదు. మన బాలకృష్ణ మన హీరో గారు ఆయన పుట్టిందేమో చెన్నైలో, అంటే మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ఆయన ఉండేదేమో హైదరాబాద్లో, ఆయనేమో హిందూపూర్కి అదేం సంబంధం లేదు. ఈ నాన్ లోకల్ లోకల్ గొడవ కాదు. పార్టీలో పక్కా లోకల్ ఎవరంటే ఎవరైతే ప్రజలకి కష్ట సుఖాలను కనుక్కొని ప్రజల కష్ట సుఖాలను తన కష్ట సుఖాలుగా భావించి పనిచేసేవాడే కరెక్ట్ లీడరు. అటువంటి లీడర్సే మన రాష్ట్రానికి మన దేశానికి కావాలి.
నేను స్థానికేతరుడిని కాదు అనేది అది ప్రచారం మాత్రమే. నేను ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ఇక్కడే చదివాను, శ్రీశైలం ప్రాంతంలోనే చదివాను, ఇక్కడే కర్నూలు మెడికల్ కాలేజీలోనే డాక్టర్గా చదివాను. కనుక నేను స్థానికున్నే. అనవసరమైన టీడీపీ కొంత ప్రచారం చేసింది, ఆ ప్రచారంలో ఎలాంటి వాస్తవం లేదని. ఇది కర్నూలు ఉమ్మడి జిల్లాలో నందికొట్కూరుకు సంబంధించిన తాజా పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో టీజీ ప్రసాద్, 10TV, Kurnool జిల్లా నందికొట్కూరు నుండి.